నమస్తే, నా పేరు మంజిత్ కౌర్ గిల్. ఈరోజు నా వెయిట్‌లాస్‌జర్నీ గురించి మీతో షేర్ చేసుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది. ఇటీవల రెండున్నర నెలల్లో నేను దాదాపు పద్నాలుగు కేజీలు తగ్గాను. అవునండి, ఇది నిజం. నా టార్గెట్ వెయిట్ని రీచ్ అవ్వడానికి ఇంకా నాకు ఒక నెల టైం ఉంది. అందుకోసం నేను చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాను. ఇది కేవలం బరువు తగ్గడం గురించే కాదు, నా శరీరంలో ఉన్న ఇన్ఫ్లమేషన్, క్రానిక్ సమస్యలు కూడా చాలా బాగా కంట్రోల్ అయ్యాయి. నాకు చాలా కాలంగా హైపర్ అసిడిటీ ఇష్యూస్ ఉండేవి. శరీరం చాలా అలసటగా ఉండేది. కానీ ఇప్పుడైతే నేను ఒక సూపర్ ఎనర్జీతో ఉండగలుగుతున్నాను. ఈ ప్రోగ్రాంలో నాకు నచ్చిన గొప్ప విషయం ఏంటంటే, వారు ప్లాన్ ఇచ్చేసి వదిలేయకుండా ప్రతిరోజు మిమ్మల్ని ఫాలో అప్ చేస్తారు. మీరు ఏం తిన్నారు, మీ వెయిట్ ఎంత ఉంది అని అప్డేట్స్ అడుగుతారు. ఇప్పటి వరకు నేను దాదాపు పద్నాలుగు నుండి పదిహేను కేజీలు తగ్గాను. ఈ ప్రోగ్రాంలో బెస్ట్ పార్ట్ ఏంటంటే, బరువు తగ్గడమే కాదు, మనం ఎదుర్కొనే హెల్త్ ఇష్యూస్ పైన కూడా దృష్టి పెడుతున్నారు. ఇప్పుడు నేను చాలా లైట్గా, ఎనర్జెటిక్గా, బూస్టెడ్గా ఫీల్ అవుతున్నాను. వాళ్ళ టీం వర్క్ చూస్తే నిజంగా ఆశ్చర్యంగా ఉంది. మీరు ఏం తింటున్నారు, మీ డైట్ ఎలా ఉంది, రోజు ఎలా గడుస్తుంది అన్న దానిపై కంప్లీట్ కేర్ తీసుకుంటున్నారు. ఎప్పుడైనా అవసరం అనిపిస్తే వాళ్ళు వెంటనే డైట్లో కూడా మార్పులు చేస్తారు. డైట్లో ఎక్కువగా రెస్ట్రిక్షన్స్ ఉండవు. మీరు సరదాగా ఎంజాయ్ చేస్తూ బరువు తగ్గొచ్చు. మరొక అద్భుతమైన విషయం ఏంటంటే, ఈ వెయిట్‌లాస్ కోసం వర్కౌట్స్ అవసరం లేదు, ఎక్సర్సైజ్లు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా ముఖ్యమైన విషయం, నా శరీరంలోని ఇన్ఫ్లమేషన్, హైపర్ అసిడిటీ వంటి సమస్యలపైన వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు. ఇప్పుడు నేను ఒక రెగ్యులర్ స్టాండర్డ్ లైఫ్ స్టైల్తో కొనసాగుతున్నాను. ఈ ప్రయాణంలో నాకు సహాయం చేసిన డాక్టర్ చలమయ్య గారికి, RakoHealth టీంకు మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. వాళ్ళ ప్రయత్నం, రోజువారీ ట్రాకింగ్ ఇవన్నీ నాకు బాగా హెల్ప్ అయ్యాయి. రోజు నా వెయిట్ అప్డేట్స్ మరియు నేను తినే ఆహారం గురించి అప్డేట్స్ తీసుకోవడం, ఇదంతా మనకు ఒక డిసిప్లిన్గా సెట్ అవుతుంది. ఫలితాలు వెంటనే కనబడటంతో ఇప్పుడు నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. డాక్టర్ చలమయ్య గారికి, రాకో టీంకు మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది నిజంగా నా జీవితాన్ని మార్చేసింది. Once again thank you Rako Health, thank you Rako Health team. వెంటనే కనబడటంతో ఇప్పుడు నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. డాక్టర్ చలమయ్య గారికి, రాకో టీంకు మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది నిజంగా.
Thank you.